చెప్తుంది. అవునవును నా మేనకోడలే అని చెప్పి అందరూ డౌట్గా చెప్పడంతో రాజ్కేంటి మేనకోడలు అని చెప్తున్నారు, అసలు ఏంటి వీళ్ళ వరస ఏంటో తెలియట్లేదు, మేనకోడలని ముందే చెప్పొచ్చు కదా, మరి ఏమవుతుంది అని దీర్ఘం తీసాక అడిగాక డౌట్ డౌట్గా ఎందుకు చెప్తున్నారు? ఇందాక రుద్రాణి గారు కూడా కావ్య ఇంటికి ఏమవుతుందన్న విషయం తెలియచెప్పడానికే నన్ను ఆపారు, అసలు ఏంటి వరసేంటి ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉండగా అపర్ణ సుభాష్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. రాజ్కి ఎప్పుడు గతం గుర్తొస్తుందో, కావ్య పాపం చాలా ఇబ్బంది పడుతుంది అంటూ ఇంకా మాట్లాడేసరికి కళావతి గారు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ఆలోచిస్తూ నాన్నని అడిగితే ఏ విషయమైనా తెలుస్తుందని ఇంకా అపర్ణ లోపలికి వెళ్ళిపోవడంతో సుభాష్ని చేపట్టుకుని పక్కకు తీసుకొస్తాడు. ఏంటి రామని చెప్పాను కానీ మీరు నన్ను కొడుకులు అనుకుంటున్నారా అని చెప్పాను కానీ కొడుకులు అనుకోవడం ఏంటి, నువ్వు నా కొడుకువే కదా అని చెప్పనేసరికి నేను మీ కొడుకునా అని చెప్పాను కానీ అదే కొడుకు లాంటి వాడివే కదా అని చెప్పాను కానీ అంటే నేను ఏం అడిగినా మీరు నిజమే చెప్తారా అని చెప్పనేసరికి నిజమే చెప్తాను, అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేముంది అని చెప్పాను కానీ అయితే ఒక మాట అడుగుతాను నిజం చెప్పండి, కళావతి గారు మీకు ఏమవుతారు అని చెప్పాను కానీ చెప్పాను కదా ఇందాక మేనకోడలని అని చెప్పాను కానీ అది అబద్ధమని నాకు అర్థమవుతుంది, నిజం చెప్పండి, మేనకోడలయ్యుంటే ముందే అతను అడగగానే చెప్పేసేవారు కదా, అన్ని వరుసలు చాలా ఈజీగా చాలా తొందరగా చెప్పిన మీరు మేనకోడలు అని చెప్పడానికి తడబడ్డారు, చెప్తూ టెన్షన్ పడ్డారు, ఏంటి చెప్పండి అనగానే ఇంకా సుభాష్ ఏమీ లేదు ఏమీ లేదు రామ్మని చెప్పనగానే మీరు అబద్ధం చెప్తున్నారని నాకు అర్థమవుతుంది, ఏదో విషయాన్ని నా దగ్గర దాచిపెడుతున్నారు, మీరు చెప్తారా చెప్పరా అనగానే లేదని చెప్పాను కదా రామ్ అని చెప్పనేసరికి వెంటనే సుభాష్ చేతిని కాస్త తీసుకుని రాజ్ తల మీద పెట్టుకుంటాడు. పెట్టుకునేసరికి ఒక్కసారిగా సుభాష్ షాక్ అవుతాడు. చూడండి మీరు ఏ విషయం దాస్తున్నారు, నేను ఈ ఇంటికి ఏదో అవుతానని నాకు నా మనసు కనిపిస్తుంది, కళావతి గారికి నాకు గతంలో ఏదో బంధం ఉందని అనిపిస్తుంది, ఎందుకంటే కళావతి గారిని చూసిన ప్రతిసారి నాకు ఏదో ఫీలింగ్ కలుగుతుంది, పైగా ఈ ఇంటికి నేను ఎవరు నాకు అడ్రస్ చెప్పకపోయినా సరాసరి ఇంటికే వచ్చేసాను, మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నా సొంత మనుషుల్లా అనిపిస్తుంది, అసలు నాకు ఈ ఫీలింగ్ ఎందుకు కలుగుతుంది, నాకెవరూ ఏమీ చెప్పడం లేదు, కళావతి గారు నా మీద ఇష్టం చూపించినట్టే చూపిస్తున్నారు, దూరంగా ఉంటున్నారు, మీరందరూ ఎంతలా సపోర్ట్ చేస్తున్నారు, ఏంటో జరుగుతుంది చెప్పండి అని చెప్పనేసరికి అది అది అని చెప్పను కానీ చెప్పకపోతే నా మీద ఒట్టే అని చెప్పనేసరికి అలా అనద్దు రాజ్ అని చెప్పాను కానీ రాజ్ అనగానే అవును నీ అసలు పేరు రాజే, నువ్వు దుగ్గిరాలింటి వారసుడివి, అంటే నా కన్న కొడుకువి అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నేను మీ కన్న కొడుకునా అని చెప్పాను కానీ అవును రాజ్ అంటూ సుభాష్ ఫోన్లో ఉన్న ఫొటోస్ చూపిస్తాడు. అంటే ఇదంతా నా ఫ్యామిలీయా అని చెప్పాను కానీ అవును అని చెప్పాను. మరి కళావతి అనగానే నీ భార్య, నువ్వు సంవత్సరంన్నర క్రితం నువ్వు తాళి కట్టిన నీ భార్య, నీ భార్యనే నువ్వు మళ్ళీ ఇష్టపడుతున్నావు, ప్రేమించమని తన వెంట పడుతున్నావు అని చెప్పాను కానీ మరి యామిని ఎవరు అని చెప్పనేసరికి నేను చెప్తాను బావా అంటూ అప్పు వస్తుంది. అప్పు అని చెప్పనేసరికి అవును నేను చెప్తాను, అసలు యామిని ఎవరో, నీ లైఫ్లోకి ఎందుకు వచ్చిందో, నిన్ను అక్కని విడదీయాలని ఎందుకు చూస్తుందో నేను చెప్తానని చెప్పనేసరికి ఏంటప్పు యామిని గురించి ఏం తెలిసింది అనగానే తెలిసింది మామయ్య గారు, చాలా పెద్ద విషయమే తెలిసింది. యామిని ఒకప్పుడు బావని ప్రేమించింది, బావ కూడా యామినిని ప్రేమించాడు. కానీ తన మెంటాలిటీ, తన మైండ్ సెన్సు అస్సలు సరిగ్గా లేదు. అంటే ఎవరితో అయినా మాట్లాడితే వాళ్ళ మీద క్రూరంగా విరుచుకుపడే అంత మెంటాలిటీ, సైకోపాత్ లాగే తన ప్రవర్తన ఉండేసరికి బావ తనను రిజెక్ట్ చేశాడు, తనని దూరం పెట్టడం చేశాడు. అలా చేయడంతో తను బాగా డ్రగ్స్కి అలర్ట్ అయింది. డ్రగ్స్కి ఎడిట్ అవ్వడంతో ఇంకా తను నుంచి బావ శాశ్వతంగా దూరం కావాలని వైజాగ్లో చదువుతుండగానే ఎవరికీ చెప్పా చేయకుండా తన ఐడెంటిటీని కూడా రిమూవ్ చేసి బావ హైదరాబాదు వచ్చేశాడు. కొన్ని రోజులు యామిని అలాగే డ్రగ్కి ఎడిట్ అవ్వడంతో వాళ్ళ పేరెంట్స్ కాస్త తనని ఫారిన్ పంపించి టెన్ ఇయర్స్ అక్కడే ఉంచి ట్రీట్మెంట్ చేయించారు. తను ఇండియా వచ్చింది. అది ఆ అనామిక తప్పు చేసిందని కేసు తన మీద పడి తనకు శిక్ష పడిన రోజే తను ఇండియాకు వచ్చి తను బావ లైఫ్లోకి మళ్ళీ ఎంట్రీ ఇచ్చింది. బావ అక్కని విడదీయాలని, అక్కను చంపేయాలన్న ప్లాన్ చేసి ఒకరికి సుపారీ ఇవ్వడంతో వాడు కాస్త అక్కని కాల్చబోయి టైరును కాల్చాడు. అప్పుడే అక్క బావ లోయలో పడిపోయారు శ్రీకా శ్రీశైలం వెళ్ళే దారిలో. ఆ విషయం యామినికి చెప్పడంతో పోలీసులు అక్కడికి వెళ్ళేలోపే వాళ్ళని మరొకరు ఎవరో చూసేలోపే యామిని అక్కడికి వెళ్ళి బావను మాత్రం అక్కడి నుంచి తీసుకొచ్చేసింది. బావ చనిపోయినట్టుగా షర్టు మిగిలిన వస్తువులు అక్కడ పాడేసి బావ చనిపోయినట్టు మనల్ని అందరినీ నమ్మించింది. అప్పుడే బావని తీసుకెళ్ళి తన ఇంట్లో పెట్టుకుని తను ఒక కొత్త ప్రపంచాన్ని మరదలని తనే వాళ్ళ అమ్మా నాన్నే తన అత్త మామ అన్నట్టుగా క్రియేట్ చేసి మొత్తం బావకు కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసింది. కానీ ఒకరోజు సడన్గా అక్క కనిపించడంతో బావ అక్క మాయలో పడేసరికి అక్క తన గతానికి సంబంధించిందని యామిని ఇప్పుడు పెళ్లి ప్రపోజల్ పెట్టి బావను పెళ్లి చేసుకుని శాశ్వతంగా తనకు గతం గుర్తు రాకుండా చేసి ఫారెన్ తీసుకువెళ్ళిపోవాలని ప్లాన్ చేసింది బావ అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. అంటే నన్ను నా కుటుంబం నుంచి నా భార్య నుంచి దూరం చేసి మరీ తను పెళ్లి చేసుకోవాలనుకుందా? ఒకప్పుడు ఒకప్పుడు తనని ఇష్టపడి నేను ఇప్పుడు తనని ఇష్టపడి పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకుంది? అందుకే తనతో మాట్లాడాలన్నా తనతో ఉండాలన్నా నాకు అస్సలు ఇష్టం ఉండదు. నాకు ఎంతసేపు కావ్య అంటేనే ఇష్టం అనగానే కావ్యను నువ్వు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించావు రాజ్. కావ్యను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి కావ్య మీద ఎంతో ప్రేమను చూపించావు. అందుకే కావ్యను వదిలి నువ్వు ఉండలేకపోతున్నావు. గతాన్ని మర్చిపోయినా నీ మనసు మాత్రం కావ్యనే కోరుకుంటుంది అని చెప్పనేసరికి చెప్తాను అంతా చెప్తానని చెప్పి ఇంక ఈ లోపు వీళ్ళిద్దరూ చెప్పేలోపే అందరూ బయటికి వచ్చేస్తారు. మీరు ఎందుకు చెప్పారు మామయ్య అని చెప్పాను కానీ నాకేం కాలేదు కళావతి, నేను బాగానే ఉన్నాను. నా గతం నాకు నేరుగా చెప్తే అర్థం చేసుకునేవాడిని కదా. గతం నేరుగా చెప్పకుండా ఇండైరెక్ట్గా చెప్పడం వల్లే నాకు ఇన్ని ఇంత ప్రాబ్లం వచ్చింది అని చెప్పనేసరికి అంటే మీకు ఇప్పుడు గతం గుర్తొచ్చిందా అనగానే గుర్తు రాలేదు, ఎవరేంటో తెలుసుకున్నాను, పద ముందు అర్జెంటుగా యామిని వాళ్ళ ఇంటికి వెళ్దామనగానే అక్కడికెందుకు రాజ్యం చెప్పాను కానీ వాళ్ళకి షాక్ ఇవ్వాలి కదా మమ్మీ. ఇన్ని రోజులు మీ నుంచి నన్ను దూరం చేసి మిమ్మల్ని నన్ను కూడా బాధ పెట్టిన యామినిని ఎంత ఈజీగా ఎలా వదిలేస్తాను? కావ్యను బాధ పెట్టిన యామినిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను అంటూ రాజ్ కాస్త యామినిని వాళ్ళ ఇంటికైతే కావ్యను తీసుకుని వెళ్తాడు. వెళ్ళేసరికి ఈలోపు రుద్రాణి లోపలెక్కడో ఉండడంతో ఈ విషయాలేమీ రుద్రానికి తెలీదు. ఇంకా యామిని ఉండేసరికి ఇంకా ఇంటికి కావ్యతో పాటు ఇంటికి వెళ్ళేసరికి యామిని అంటూ హాల్లో ఉండి పిలుస్తాడు. పిలిచేసరికి యామిని వస్తుంది. ఏంటి బావా అని చెప్పాను కానీ చెంప చెల్లు అనిపిస్తాడు. నేలనంటుకునేసరికి ఏంటి బాబు ఏం జరిగింది, యామినిని ఎందుకు కొట్టారు అనగానే కొట్టాల్సింది మిమ్మల్ని పెద్దవాళ్ళని మీకు గౌరవం ఇచ్చి నోరు మూసుకుని ఊరుకున్నాను. అసలు మీరు పేరెంట్సేనా? మీ కూతురు ఏమడిగితే అది తీసుకొచ్చేస్తారా? పరాయి ఆడదాన్ని భర్త అని కూడా వెనకాడకుండా మీ కూతురికి నన్ను ఇచ్చి పెళ్లి చేసేద్దామనుకుంటున్నారా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే బాబు అని చెప్పాను కానీ గతం గుర్తు రాకపోయినా నా గతం ఏంటో నాకు తెలిసింది అంకుల్. కావ్య నా భార్య అన్న విషయం నాకు తెలిసింది. నా భార్యను నా పక్కనే పెట్టి మళ్ళీ నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలని ఎంత తతంగం నడుపుతున్నావా? అసలు మీరు పేరెంట్సేనా? మీ కూతురు ఇలా పరాయి ఆడదాన్ని భర్తను కోరుకుంటే చూస్తూ ఊరుకుంటారా? ఏ ఈ అమ్మాయిని మీ కూతురు లాంటిది కాదా? తన జీవితం నాశనం అయిపోతుంటే మీకు సంతోషంగా ఉంటుందా? తన కన్నీళ్లు మీకు తగలవా? మీ కూతురు సంతోషంగా ఉంటుందా? ఒకవేళ నన్ను మాయ చేసి మభ్యపెట్టి కా యామిని మెడలో తాళి కట్టించారా అనుకో, రేపన్నా రోజున నాకు గతం గుర్తు రాకుండా ఉంటుందా? యామినితో జీవితాంతం ఉంటాననుకుంటున్నారా? అసలు యామినిని ఇప్పుడే నేను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. అలాంటిది గతం గుర్తొస్తే యామిని పరిస్థితి ఏంటి? నువ్వు నా గతంలో ఎలాంటి పేజీవో నాకు బాగా తెలుసు యామిని. నిన్ను ఎలా ఇష్టపడి పెళ్లి చేసుకుంటాననుకుంటున్నావు? నాకు నువ్వంటే ఇష్టం లేదు. నీ మొహం నాకు ఇంకొకసారి చూపించావంటే నిన్ను జైల్లో పెట్టించడానికి కూడా వెనకాడను. ఇప్పటికే మా వాళ్ళంతా నిన్ను నన్ను కిడ్నాప్ చేసి ఇక్కడ ఉంచావని కేసు పెట్టి నిన్ను నీ ఫ్యామిలీని జైల్లో పెట్టిస్తానన్నారు. వద్దు వదిలేయండి అని చెప్పాను. ఇంకొకసారి నా ఫ్యామిలీ జోలికి కానీ నా భార్య కళావతి జోలికి కానీ వస్తే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ రాజ్ గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వచ్చేస్తాడు. యామిని ఇదేంటమ్మా యామిని అని చెప్పాను కానీ ఇంకా యామిని ఏం మాట్లాడకుండా అలా స్టన్ అయిపోయి ఉండిపోతుంది. చూద్దాం మరి ఇప్పుడు మళ్ళీ యామిని ఏదైనా కొత్త ప్లాన్కి తెర వేస్తుందా? మరి దానికి రుద్రాని ఆద్యం పోస్తుందా? రాజ్ ప్రే రాజ్ కావ్యాల ప్రేమ గెలిచి రాజుకి గతం గుర్తు రాకపోయినా కావ్య తన ప్రా పెళ్ళ భార్య అన్న విషయం తెలుసుకున్నాడు కాబట్టి ఇప్పుడు కావ్యరాజులిద్దరూ ఒకటవబోతున్నారా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.